సిద్దిపేట జిల్లా రాజక్కపేట గ్రామస్తులు మానవత్వాన్ని చాటుకున్నారు. దుబాయ్లో మృతి చెందిన వ్యక్తికి చందాలు పోగేసి స్వగ్రామంలో అంత్యక్రియలు చేశారు. ఉపాధి కోసం దుబాయ్కి వెళ్లిన మొగుళ్ల కృష్ణయ్య అనారోగ్యంతో వారం రోజుల క్రితం మృతి చెందాడు. స్థానిక ఎమ్మెల్యే చొరవతో రాజక్కపేట గ్రామానికి చేరుకుంది. ఇక వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న విషయాన్ని గమనించిన గ్రామస్తులు అండగా నిలుచుకున్నారు.
ఊళ్ళో కృష్ణయ్య మాత్రం చాలా బాధాకరం. ఆయన బతుకుదెరువు కోసము దుబాయ్ వెళ్ళి అనారోగ్యంతో అక్కడ మృతి చెందడం జరిగింది. సరే, తక్షణ మృతి చెందగానే మనము లోకల్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి మన ఎంపీ తోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మా మిత్రుడు నరసింహ ఉన్నాడు. నరసింహ కూడా అక్కడ రోజు ఫాలో అప్ అయ్యి ఒక వారం వ్యవధిలోనే దుబాయ్ నుండి మన హైదరాబాద్కు, హైదరాబాద్ నుండి మన ఊరికి కూడా ఫ్రీ అంబులెన్స్ చేసి మనకు పంపించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మొగుళ్ళ కిష్టయ్య గారికి ముగ్గురు అత్యంత నిరుపేద, ఆయన ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ముగ్గురు మధ్య ఒక కుమార్తె పెళ్ళయింది, ఇంకా ఇద్దరు చదువుకుంటుర్రు. వాళ్ళ ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళని ఆదుకొని వాళ్ళ చదువుకునేటువంటి ఖర్చును వాళ్ళని ఏదో ఒక హాస్టల్ చేర్పిస్తారు. వాళ్ళు చదువుకుంటారు. ఒక ఆమె నాలుగు ఫోర్త్ క్లాస్ ఉంది, ఒక ఆమె డిగ్రీ చదువుతుంది. వాళ్ళని ఖచ్చితంగా ఆదుకొని వాళ్ళకు గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదో ఒక ఆర్థిక సాయం చేయాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.